ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరయ్యారు niranjan bs గారు అలియాస్ యష్ గారు. అయితే ప్రజెంట్ కూడా సత్యభామ సీరియల్తో దిల్ ఖుష్ చేస్తున్నారు నిరంజన్ గారు ప్రేక్షకులందరికీ కూడా. చాలా మంచి పేరు సంపాదించుకున్నారు తెలుగులో. అయితే కన్నడలో కమలి అనే సీరియల్లో నిరంజన్ గారు గుండె నిండా గుడిగంటలు serial fame Meena alias Amulya Gowda గారు కూడా ఇద్దరు కూడా హీరో హీరోయిన్గా అక్కడ సీరియల్ సూపర్ సక్సెస్ అయింది. ఇంకో విషయం ఏంటంటే అందులో యష్ గారి పేరు రిషిగా కూడా చాలా నోటెడ్గా అక్కడ అందరూ కూడా నిరంజన్ గారి కంటే రిషి గారుగానే ఎక్కువగా పిలుస్తూ ఉంటారు నిరంజన్ గారిని. సో అక్కడ ఆ పేరు చాలా చాలా హిట్ అయింది. అంతేకాకుండా అప్పటి నుంచి కూడా నిరంజన్ గారు అమూల్య గారి ఫ్రెండ్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది. అది ఫ్రెండ్షిప్ కాదు, వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారంటూ చాలా రూమర్స్ వచ్చినప్పుడు. అయితే అమూల్య గౌడ గారి బర్త్డే ఈరోజు. సో అమూల్య గారి బర్త్డేకి నిన్నటి నుంచి నిరంజన్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ పెడుతూ హ్యాపీ బర్త్డే, హ్యాపీయెస్ట్ బర్త్డే అంటూ తన కోసం హ్యాపీ బర్త్డే విషెస్ నిన్నటి నుంచే పోస్ట్ చేశారు నిరంజన్ గారు. సో ఈరోజు అమూల్య గారి birthday, happy birthday to Amulya గారు. సో ఇలాంటి బర్త్డేస్ మీరు ఇంకా మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా విషెస్ చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.